Welcome to AP news. Samarlakota పట్టణ పరిధిలో పలువురు అతిసార వ్యాధి బారిన పడి వాంతులు, విరోచనాలతో సామర్లకోట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం విదితమే. కాగా శుక్రవారం municipal commissioner J Ramarao, vice chairman Ubajan మేజెస్లతో కూడిన కౌన్సిల్ బృందం డయేరియా బారిన పడి చికిత్స పొందుతున్న రోగులను ఆసుపత్రిలో పరామర్శించి వారికి అందిస్తున్న చికిత్సను పరిశీలించారు. అనంతరం డయేరియా వ్యాధి విజృంభించడం పట్ల వైద్యులు తీసుకుంటున్న చర్యలు మరియు వ్యాధి బారిన పడిన వారికి అందిస్తున్న చికిత్సను ప్రభుత్వ ఆసుపత్రి వైద్యాధికారిణి డాక్టర్ పి అమలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ అమల మాట్లాడుతూ పట్టణ పరిధిలో డయేరియా అదుపులోకి వచ్చినట్లు తెలిపారు. వ్యాధి బారిన పడిన రోగులకు అన్ని చికిత్సలు చేసి వైద్య పరీక్షలు చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో పట్టణ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
బాబు కూర్చో, పడుకోండి పడుకోండి. పడుకో సర్దానే
పక్కన తీసుకుంటూ నువ్వేమో పట్టుకెళ్ళి మళ్ళీ వెలుగుతున్నావు.
సరే, కమిషనర్ గారికి ఎంత మేడం గారు, మేడం గారు,
బయట మాట్లాడదాం డిస్టర్బెన్స్.
బ్లీచింగ్ కొట్టించారు. బ్లీచింగ్ నాకు కొట్టుకుంటారా?
పట్టణంలో డయేరియా వ్యాధి ఉందని కూడా నిన్న మొన్న మనకి పేపర్లలో వచ్చింది. అలాంటిది కూడా ఏం లేదని డాక్టర్లు నిర్ధారణ చేశారు. నిన్న డిస్టిక్ డయేరియా అధికారి గారు వచ్చారు, వచ్చి చూశారు. మరి సూపరింటెండెంట్ గారు కానీ హాస్పిటల్ అందరూ కూడా చూసి ఇది డయేరియాకి సంబంధించిన మామూలు సీజనల్ వ్యాధులు అని చెప్పారు. ప్రజలు ఎలాంటి అపోహలు లోను కావద్దు. డయేరియా అనేది చిన్న వ్యాధి, దానికి ఇబ్బంది ఏం లేదు. మనం మంచి ప్రొటెక్టెడ్ వాటర్ అందిస్తున్నాము. ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటాము. ఏదైనా కానీ హాస్పిటల్స్ కానీ మనకి అర్బన్ హెల్త్ సెంటర్లు ఉన్నాయి. మన టౌన్లో 2 అర్బన్ హెల్త్ సెంటర్లు ఏఎన్ఎం ద్వారా డోర్ టు డోర్ కూడా పంపిస్తున్నాము. ఓఆర్ఎస్ ప్యాకెట్లు మరి తర్వాత ట్యాబ్లెట్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రజలందరూ కూడా వినియోగించుకోండి. ప్రజలందరూ కూడా ముఖ్య విజ్ఞప్తి, సీజనల్ వ్యాధులు వచ్చే టైం కాబట్టి ప్రజలందరూ కూడా కాచి చల్లార్చి నీళ్ళు తాగవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడండి.
మరి వేళ మరి మన ప్రభుత్వ హాస్పిటల్ సందర్శించడం జరిగింది. మరి డయేరియాతో ఉన్నారని చెప్పేసి అన్నారు. డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తే సీజనల్ వ్యాధులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫుడ్ వల్ల, ఆ బిర్యానీ తినడం వల్ల వచ్చిందని చెప్పారు డాక్టర్ గారు. మరి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే కాచిన నీళ్లు తాగాలి. ఎందుకంటే సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మరి ప్రతి వార్డులో కూడా శానిటేషన్ అది శుభ్రంగా ఉంచాలని చెప్పేసి కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం మేము. మరి అదేవిధంగా అందరూ కూడా ఈ యొక్క బయట ఫుడ్స్, ఈ మాంసాహారం కానీ చేపలు కానీ ఇటువంటి ఏమన్నా వాటికి అవి కొంచెం తగ్గించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఏదన్నా వేడి వేడి వస్తువులు తినాలని చెప్పేసి తెలియజేస్తూ, సీజనల్ వ్యాధులు స్టార్ట్ అయింది కనుక మరి అందరూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి.
నీటి చెరువులో చేపల పెంపకం.
మంచినీటి చెరువులో ప్రస్తుతం చేపల వేట ఏం జరగటం లేదండి. మనం డైరెక్ట్గా గోదావరి జలాలు డైరెక్ట్గా ఇస్తున్నాం. చేపల ఇది కూడా మనం చెరువులో నుంచి కూడా వాటర్ కూడా తీసుకోవట్లేదు. మంచి నీరు, దానికి అన్ని టెస్టింగ్లు చేస్తున్నాం. బ్యాక్టీరియలాజికల్ ఎగ్జామినేషన్స్ కూడా జరిగాయి. డైలీ అక్కడ కెమిస్ట్రీ పెట్టి టెస్టులు కూడా చేయిస్తున్నాం. ప్రతిరోజు కూడా టెస్టులు చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి వార్డులో కూడా ఉదయం పూట మన కమ్యూనిటీ సెక్రటరీస్ వార్డుకు 2 చొప్పున మన సచివాలయాల వాళ్ళు టెస్టులు నిర్వహిస్తున్నారు. వాటిల్లో కూడా అంత వాటర్ బాగానే ఉందని కూడా మనకి నిర్ధారణ అయ్యింది.
వారం రోజుల పాటు నిషేధించాలి కదా, మరి అటువంటి చెరువులు కూడా
అయితే అంటే ఎప్పుడంటే మనకి ఏం రాలేదు కూడా. చికెన్ కానీ మటన్ కానీ మాంసం కానీ నిల్వ ఉన్న పదార్థాలు ఏవి కూడా తినకూడదు. వేడి వేడి పదార్థాలు తినాలి. నిల్వ ఉన్న మాంసాహారం జోలికి పోకుండా ఉంటే మంచిది. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈవేళ ఈ రోజుని సామర్లకోట గవర్నమెంట్ హాస్పిటల్కి కమిషనర్ గారు, మా కౌన్సిలర్స్, వైస్ చైర్మన్స్ అందరూ కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఎందువల్లంటే మొన్న 2 రోజుల క్రితం గ్రౌండ్ సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళకి డయేరియా వచ్చిందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు. వాళ్ళందరూ పేషెంట్స్ సందర్శించాం, చూసాం, ఆ డాక్టర్స్ కూడా తెలియపరిచాం. డాక్టర్స్ కూడా గట్టిగా చెప్పి ఆ డయేరియా పేషెంట్లు ఇమీడియట్లీ వాళ్ళకి యాక్షన్ తీసుకుని వాళ్ళకి మెడిసిన్స్ మంచిగా ఇమ్మని చెప్పాం. తర్వాత మా మున్సిపల్ టౌన్ మొత్తం కమిషనర్ ఆధ్వర్యంలో, మా కౌన్సిలర్స్ ఆధ్వర్యంలో పట్టణం అంతా కూడా శానిటేషన్ 2 రోజులు ఇమీడియట్లీ 2-3 రోజులు కంటిన్యూషన్ ఈ శానిటేషన్ చేసి స్పెషల్ శానిటేషన్ పెట్టమని, తర్వాత మీ బ్లీచింగ్ ముగ్గు ఎక్కడ పడితే అక్కడ ఉన్నటువంటి శానిటేషన్ ప్రాబ్లం ఉంది కాబట్టి అన్ని దిక్కులు వేయమని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు మా కమిషనర్ గారు చెప్పినట్టుగా మేము కూడా కోరుకునేది అంటే ఈ యొక్క డయేరియా ప్రాబ్లం ఉంది కాబట్టి ఈ చేపలు, ఈ మాంసాహారాలు కూడా అలా ఉన్నటువంటి వ్యాపారస్తులు గౌరవించి ఆ యొక్క సంఘాలను గౌరవించి ఈ 4 రోజులు కూడా ఈ 10 రోజులు ఈ యొక్క మాంసాహారాలు నిషేధించడానికి ఆ సంఘాలతో మాట్లాడి చెప్పడం జరుగుతుంది. అలాగే ఇందాక చేపల చెరువు గురించి అడిగారు. ఆ చేపల చెరువు కూడా వీలైనంత వరకు ఆల్రెడీ మేము కట్టడి చేస్తామని చెప్పాం ఆత్మని. ఒకవేళ వీలైతే దాని నిమిత్తం కూడా మేము కౌన్సిల్లో రెవల్యూషన్ తీసుకొచ్చి పాస్ చేసి ఈ యొక్క చేపల చెరువు వల్ల కలుషితం అవుతుందని చెప్పి ప్రజలు కూడా చాలామంది మాకు చెప్పడం జరుగుతుంది. అంచేత ఆ చేపల చెరువు వల్ల ఇబ్బంది వచ్చే వాతావరణం వస్తే మేము రిజర్వేషన్ పాస్ చేసి కౌన్సిల్ని ఇమీడియట్లీ కలెక్టర్ గారు పంపడం జరుగుతుంది. ఆ చేపల చెరువు కలుషితం అయిందని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. అది ఏం లేకుండా బైపాస్లో ఇవ్వడం జరుగుతుందని మేము అంటున్నాం. కానీ అది కూడా ఇబ్బంది అనుకుంటున్నాం కాబట్టి ఈ కౌన్సిల్ ఆమోదం చేసి ఆ చేపల చెరువు ఉన్నటువంటి ఇబ్బంది లేకుండా ఆ చెరువు కలుషితం అవ్వకుండా కూడా మేము ఆ కౌన్సిల్ అంతా కలిపి, సామర్లకోట కౌన్సిల్ అంతా కలిపి రిజర్వేషన్ పాస్ చేస్తాం. రేపు కౌన్సిల్ తీర్మానం కూడా మేము కౌన్సిల్ మీటింగ్ ఉంది, దాంట్లో కూడా లేవనెత్తి ఈ యొక్క ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి హాని లేకుండా, వాళ్ళకి డయేరియా ప్రాబ్లం లేకుండా ఈ సీజన్లో అలా ఉన్నాయి కాబట్టి ఆ ఇబ్బంది లేకుండా చేయడానికి మా కౌన్సిల్ రేపు ఈ తీర్మానాన్ని తీసుకొస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియపరుస్తుంది.